సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వన్ నాట్ నైన్ బాబా సంత సదానందగిరి బాబాజీ బాబాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం స్వామిజీ ఒక శ్లోకమా అది మంత్రమా తెలియదు నేను అది కరెక్ట్ గా చెప్తున్నానని కూడా నేను అనుకోను కానీ నేను మీకు చెప్పగలిగే ప్రయత్నం చేస్తా మంత్రం మనన ఇతిత్రాయ అని చెప్పేదో ఉంటుంది కదా అంటే దాన్ని బట్టి మంత్రం అనేది మనం లోపలనే మనన చేస్తూ ఉండాలి ఎప్పుడు అని అర్థం చేసుకోవాలా ఏం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ మంత్రం అనే మాట వచ్చేసరికి ఒక గురువు దగ్గర కొన్నాళ్ళు మనం సేవ చేసి ఆయన మెప్పు పొంది ఆయన వీడు సూటబుల్ అని అనిపించినప్పుడు అర్హుడు అనిపించినప్పుడు ఇచ్చేది మంత్రం మంత్రం మామూలుగా ఇవ్వబడదు ఒక బీజ అక్షరాలతో కలిపి ఇవ్వబడదు బీజ అక్షరం దాని పేరు చూడండి ఎంత గొప్పగా ఉందో అక్షరం అంటేనే నాశనం లేదు బీజం అంటే గింజ నాశనము లేని గింజను ఆయన మీ కర్ణస్థం అంటే మీ చెవులు వేస్తున్నాడు దాన్ని మీరు కంఠస్థం చేస్తున్నారు బయటికి చెప్పినప్పుడు ఇటు పోయేసింది బయటికి అది మనసులోనే చేస్తున్నప్పుడు కంఠం నుంచి అది మీ హృదయ క్షేత్రంలో పోయి పడుతుంది ఆ గింజ ఆ గింజ మీ హృదయ క్షేత్రంలో పోయి పడుతుంది మీరు చేస్తున్న సాధన దాని మీద ఉన్న విశ్వాసము అనే నీళ్లు ఎరువులుగా మారి ఆ మొక్క ఏ రోజు ఆ గింజ ఏ రోజు ఒకదిన మొలకెత్తి మొక్కై మొలకై మానై ఫలములను ఇస్తుంది అన్న అర్థంతో చెప్పి హృదయ హృదయక్షేత్రం ముందు శుద్ధంగా ఉందా లేదా అనే దానికి ఆ కాలంలో గురువులు ఏడేళ్ళు పదేళ్ళు మా దగ్గర పనిచేయి సేవ చేయి ఆడి హృదయ క్షేత్రం మంచిగా లేకుండా ఈ గురువు దగ్గర ఈ మంత్రాలు నేర్చుకుని వాణి కొట్టేస్తా వీణి సంపేస్తా ఇంత డబ్బులు సంపాదించుకుంటా అనే బుద్ధులుంటే వానికి ఆ మంత్రం ఉపదేశం చేయరు ముందుగా అంత అబ్జర్వ్ చేస్తారు వాళ్ళని దగ్గరగా ఉంచి వాడి మానసిక స్థితి ఏమి వీడు లోక కళ్యాణం కోసం పనిచేస్తాడా నేను ఇచ్చిన మంత్రాలని తన స్వస్వార్థానికి వాడుకుంటాడా అందుకే పూర్వకాలంలో ఈ గురు శిష్య బంధం పోగానే ఈ కాలంలో లాగా పదివేలు డబ్బు ఇచ్చాను నాకు మంత్రమే అంటే ఇచ్చే కథలు కాదు అది ముందు కొన్నాళ్ళు నా దగ్గర సేవ చేయి ఆశ్రమం గుడ్చు నా బట్టలు ఉత్కు పోయి నీళ్లు తీసుకురా అడవిలోకి పోయి దర్భం తీసుకురా కర్రలు తీసుకురా యజ్ఞానికి వంట వండు వాళ్ళకు పెట్టు కఠినంగానే ప్రవర్తిస్తారు దీన్ని బట్టి శిష్యుడు గురువుని ఎంచుకోవడం కాదు గురువే శిష్యుని ఎంచుకోవాల్సిన పరిస్థితి ఉంది ఎంచుకుంటున్నాడు గురువు తన దగ్గర పది మంది వస్తారు ఆ పది మంది యొక్క మెంటాలిటీస్ ఏమనేది గురువు ఇట్లా అబ్జర్వ్ చేస్తాడు ఏం గురువు నాకే ఎప్పుడు వీడి కోపిస్తా వీడి కోపం తగ్గేంత వరకు వీడికి చెప్పకూడదు ఇంకోటి అత్యాస పరుడు ఎక్కువ తినేవాడు ఉంటాడు వాణ్ణి అబ్జర్వ్ చేస్తాడు ఒరే ఎక్కువ తింటే నేను సోమార్తనం పెరుగుతుంద్రా సాధన చేయాలంటే ఒక లిమిట్ గా ఉండాలరా మెల్లమెల్లగా నేర్పించి వాణ్ణి ఒక లైన్ కు తీసుకురా ఇదంతా అయ్యి వాడు అర్హుడు అంటే వాణి హృదయ క్షేత్రం ఇప్పుడు శుద్ధంగా ఉంది అపవిత్ర భావనలు ఎప్పుడు లేనప్పుడు వాణి క్షేత్రం హృదయ క్షేత్రం శుద్ధం క్షేత్రం బాగుంటేనే కదా విత్తనం మొలుస్తుంది విత్తనం ఎంత శక్తివంతమైనది అయినప్పటికీ అది మొలవాలంటే క్షేత్రం కూడా బాగుండాలి ఈ రెండింటి కలయిక అయినప్పుడు అందుకే దాన్ని బీజాక్షర సమాయుక్త మంత్రము అని అంటారు అందుకే ప్రతి మంత్రానికి ముందు వీటన్నిటికీ మూలమైన అక్షరాలకు మూలాక్షరాలు అకారం ఉకారం అకారాలు కాబట్టి అహంకారంతోనే ప్రతి మంత్రము ఉంటుంది అహంకారం లేని మంత్రం ఎక్కడా కనపడదు కదా కొన్ని చోట్ల ఈ అహంకారంతో కలిపి అక్షరాలు కొన్ని చోట్ల లేకుండా పంచాక్షరి శివుడిది అంటాం అంటాం అప్పుడు దాని పేరు ప్రణవ ప్రణవ సహిత పంజ పంచాక్షరి ఔ నమో నారాయణ అన్నప్పుడు ఔ అక్కడ కౌంటింగ్ అష్టాక్షరి అవును నమో భగవతే వాసుదేవాయ అన్నప్పుడు ద్వాదశాక్షరి అక్కడ కూడా అవు పలకబడుతుంది ఇక్కడ శివుని దగ్గర అవును పలకబడలే ఎంతన్ని ఉన్నాయమ్మా విచిత్రాలు చూడు మరి అహంకారం ఉండాలా అంటున్నానా నేనే మరి అహంకారం లేని దేవుళ్ళు ఇద్దరు ఎవరు స్వామిజీ మరి చూడు మరి ఆలోచించు గణపత గణపత గం గణపతియే గణపతి అంటాం అంటాం మరి నా చిన్ని బుర్రకు తట్టటం లేదే రామ్ అనే దాంట్లోనూ అవుంది ఎక్కడ నా చూసావా లేదు సీతారామ జానకి రామ రఘురామ కౌశల్యరామ రామ ఇంతే ఉంటాయి తప్ప ఓం శ్రీరామ అని ఎక్కడ మంత్రం ఉండదు అవును అవును ఒకటి చెప్పా ఇంకోడు ఉన్నాడు ఇంకెవరు చూ దత్త భగవానుడు ఆయనకు ద్రామ్ దత్తాత్రేయ అని వస్తుంది కాని ఓం దత్తాత్రేయ ఉండదు ఎక్కడ అంటే వీటి కూడా ఏమైనా ఉందా అలా అంటున్నప్పుడు దాంట్లో రామ్ అంటున్నప్పుడు కూడా అదే వస్తాను అందుకే హనుమంతుల వారు ఈ ఏకాక్షర రామ్ రామ్ అంటే ఔమ్ అనేది రోమ రోమాల్లో నింపుకోబట్టి అంతటి శక్తిమంతుడు అయిపోయినాడు ఒక్క మన మెదడులోనే పదివేల కోట్ల న్యూరాన్స్ ఉన్నాయి ఒకటిన్నర కేజీ బరువులో అన్ని న్యూరాన్స్ ఉంటాయి అరవై కేజీల ఈ బాడీలో ఎన్ని కణాలు ఎర్ర రక్త కణాలు తెల్ల రక్త కణాలు ప్లాస్మా ప్లాస్మా అంటే అది కణాలు ఇన్నిటినీ కూడా నీవు ఎప్పుడైతే అహంకారమయం చేస్తావో విశ్వంతో నువ్వు లయమవుతావు కలియుగంలో ఈ డెబ్బై ఎనభై ఏండ్ల వందేండ్ల నూట ఇరవై మాక్సిమం మ్యాక్సిమం వయస్సులో కూడా వాడు పుట్టినప్పటి నుంచి వంద్ర సాధనో ఓంకార సాధన చేసిన అన్ని కణాలను నింపుకోలేడు దైవానుగ్రహం ఉంటే అది సంకల్ప శక్తి అహంకారంతో కూడిన పంచాక్షరి మంత్రాన్ని ఆడవాళ్ళు చెప్పటానికి వీలు లేదు అని చెప్పి కొన్ని సందర్భాల్లో వినటం జరిగింది స్వామి ఆడవాళ్ళు గాయత్రి చదవకూడదు అనడం పరమ తప్పు ఆడవాళ్ళు వేదం చదవకూడదు అన్నది కూడా పరమ తప్పు ఉన్నాయని చెప్తున్నాను ధైర్యంగా మరి ఆడవాళ్ళు వేదం చదవకూడదు అని అంటే వేదాన్నే ద్రష్టత్వం చేసి రాసిన గార్గి సులభ మైత్రయని వీళ్ళందరూ ఎవరు రాజ్యసభలలో రాజులు మెప్పు పొందిన ఉభయ భారతి మిశ్రుని భార్య వేదవతి కాకపోతే వేదం నేర్చుకోకుండా పోయి ఉంటే శంకరాచార్యునికి తన మండన మండనమిశ్రుడికి మధ్య జస్టిస్ గా రాజు నియమించాడు రాజే నా చేత కాదు ఈ ఇద్దరు పండితులను యోని గొప్ప నిర్ణయించాలంటే వాగ్వివాదాల్లో ఆ మాత్రం జ్ఞానం ఉన్న తల్లి ఉభయ ఉభయవాడితే అక్కడ పెట్టారు ఆమెకి ఎందుకు అర్హత లేదు గాయత్రి మంత్రమే అది దేవత గాయత్రి మాత మరి మాతకే అర్హత లేదు చదవగురుదు గాయత్రి ఎందుకు అందుకే పండిత శ్రీరామ శర్మ గారు అనే ఆ మహానుభావుడు ఆడవాళ్ళకు కూడా యజ్ఞోపవీతం వేసి గాయత్రి ఉపదేశాలు ఇచ్చాడు ఆయన మీద ఆ కాలంలో ఉన్నవాళ్ళు కోర్టులకు వెళ్ళారు మహా పండితుడు తప్పు కాదు వాళ్ళు దాన్ని నమ్ముకున్నారు కానీ వాళ్ళకు తెలియని సంగతిని ఈయన మొదట మూడు నెలలు కోర్టుకు పోలే ఆఖరికి వెళ్ళాడు అయ్యా మీకు ఒక్క నెల నేను టైం ఇస్తాను ఆడవాళ్ళు వేదం చదవకూడదు అని ఎక్కడైనా వేదంలో కానీ ఉపనిషత్తుల్లో కానీ పద్దెనిమిది పురాణాల్లో కానీ ఒక్క కొటేషన్ నాకు చూపించండి నేను నా బ్రాహ్మణత్వాన్ని వదులుకుంటాను గాయత్రి కుంజును క్యాన్సల్ చేసేస్తాను నిత్య గాయత్రి యజ్ఞం చేయను అని అంత దమ్ముగా చెప్పాడు ఎందుకంటే ఆయన నాలుగు వేదాలు అవపాసన పట్టాడు ఆడవాళ్ళకు అర్హత లేదన్నమాట ఎక్కడా లేదు అసలు సకల విద్యలకు రాణి సరస్వతి వాణి గీర్వాణి ఆ తల్లి ఆమె శ్రీ అసలు మనలో శక్తి కదలికలు కలుగుతా ఉంది చెయ్యాలా ఏదన్నా పని రాయాలా వీటన్నిటి వెనకల శక్తి రూపిణి జగన్మాత వీడు బతకాలంటే కావాల్సిన లచ్చుమక్క అది కూడా మాత లక్ష్మీదేవి ఆడవాళ్ళని ఇంత ఒక దిక్కు నువ్వు వాడుకుంటూ ఆడవాడు చేయకూడతన్నాడు ఎక్కడ ధర్మం అంటే స్వామిసి ఇదంతా ఒక రకంగా ఇంత ముందు కాలంలో ఆడవారు వంటింటికి పరిమితం ఇప్పుడు మగవారితో సమానంగా ఉన్న వంటింటికి పరిమితం ఎప్పుడూ కాదు మహా మహా విద్వాంసులను తయారు చేయాలంటే ఒక తల్లి ఉండే చేసింది అవున ఒక జిజియాబాయి శివాజీని తయారు చేసింది ఒక శంకరాచార్యుని వాళ్ళ అమ్మ కూడా ఆర్యమ్మ కూడా జ్ఞానమిచ్చి పెంచింది అసలు మొదట జీవికి మొదటి గురువు తల్లి కదమ్మా పాలిచ్చి పెంచడమే కాదు వాడు కొంచెం ఆ ఆ అని అనను మొదలు పెడితే మా అమ్మను అత్త అను అని చెప్తూ అదో వీడు మీ నాయన పరిచయం చేసి వీడు మీ మా అమ్మ అని లోకానికి పరిచయం చేసి ఇంత పరిచయం చేసినాక లౌకిక బుద్ధులు ఆధ్యాత్మిక గురువులు చెప్పే గురువు దగ్గరికి నీకు అప్పగిస్తుంది నడక తడబాటు నడుస్తుంటే ఏలు పెట్టి నడిపించి తీసుకుని వస్తాంది మొదటి గురువు తల్లి ఇట్లా కాదురా నువ్వు ఇట్లా నడుచు అని చెప్పేది తల్లి పలుకులు పలికిచ్చేది తల్లి తొలి గురు మరి ఇంత చెప్పి మళ్ళీ తల్లికి అర్హత లేదు నువ్వు చదవకూడదు అంటే ఆమె చదవకపోతే వీడికి ఏం నేర్పిస్తుంది అవును అవును స్వామిజీ ఇప్పుడు ఎట్లాగూ తల్లి ప్రస్తావన వచ్చింది కాబట్టి గురువుగా తల్లి మొదటి ఆ గురువు అని చెప్పి ఇప్పుడు అసలు ఈ తల్లిని సృష్టించిందైనా మనని సృష్టించిందైనా ఈ సృష్టికి మూలమే ఆ భగవంతుడు అయితే ఆయన అంతటా ఉండలేక తల్లి రూపంలో ప్రతి కుటుంబంలో కూడా రూపంలో కాదు గురులో ఉన్నాడు బీజం వేసే తండ్రి రూపంలోనూ ఉన్నాడు విద్య కలిపే గురువు రూపంలో ఉన్నాడు మనకు ధర్మ మార్గంలో ప్రవర్తింపజేసే దానికి అప్పుడప్పుడు వచ్చి చెప్పిపోయే అతిథిగా ఉన్నాడు ఇది గుర్తించే మన పూర్వీకులు భవ ముందు ఆయన కేచ్చి భవ ఆచార్య దేవోభవ అతిథి దేవోభవ స్వదేవోభవ ఐదో స్థానంలో పెట్టండి ఇష్టదైవం వాణ్ణి కొలిసినా కొలవకున్నా కండ్లకు కనపడుతున్న ప్రత్యక్ష దైవాలు వీళ్ళు నలుగురు ఇంతకు మించి పైనున్న వ్యోమకుహర దేవుడు సూర్య భగవాన్ ఆయన తండ్రి భూమాత తల్లి తల్లి ఆ కిరణాలతోనే మనకు గింజలు చెట్లు వస్తాయి ఉత్పత్తి జరుగుతుంది ఉత్ బీజాలు వస్తాయి ప్రాణులు బతుకుతున్నాయి మొదటి తల్లి భూమాత మొదటి తండ్రి పరమాత్మ ఈ లౌకిక తల్లి తండ్రులు వీళ్ళే నీకు ప్రత్యక్షంగా కనపడుతున్న దైవాలు తర్వాత నీ ఉపాసనలు దైవాలు నీ నీ ఇష్టానికి నీ శక్తికి తగినంత చేసుకోగలిగినప్పుడు ఆయా దేవతల ఉపాసన ఇన్నిగా మనకు మారింది ఇప్పుడు తల్లిని తండ్రిని గురువుని గౌరవించి ఒక ప్రత్యేకమైన స్థానంలో గనక ఉంచగలిగితే అటువంటి వారు భగవంతుణ్ణి ఆరాధించకపోయినప్పటికీ పర్వాలేదా వీళ్ళ తల్లి దేవుడు కదమ్మా వేదమే చెప్పింది మాతృ దేవో భవ పితృ దేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ ఆ కాలంలో అతిథులు వచ్చి కేవలం వచ్చి తినిపోయేవాడు ఆధ్యాత్మిక విషయాలు సాంసారిక విషయాలు లౌకిక విషయాల్లో సలహాలు చెప్పుకొని ఇట్లుండు అట్లా చేయ అట్లుండు ఇట్లా చేయని చెప్పి పోయేవాడు నిజమైన అతిథి తిథి కాని సమయంలో వచ్చి పోతా కాబట్టి వాణ్ణి అతిథి అన్నారు వాడు ఎప్పుడు వచ్చి పడతాడో తెలియదు అవును ఇప్పుడు అతిథి సాంప్రదాయంలో ఏమంటారు దత్తుడు ఎప్పుడు ఏ రూపంలో మన దగ్గరికి వస్తాడో తెలియదు వచ్చిన వాడినంతా దత్తుడుగానే చూడు అని చెప్తారే ఎందుకు కారణం అంటే ఎవడో వచ్చినప్పుడు నాలుగు మంచి మాటలో చెప్తాను నాలుగు చెడ్డ మాటలో చెప్తా నువ్వు ఆ దారిలో పోతావో ఈ దారిలో పోతావో అది నీ విచక్షణ నీకు ఆ సలహాలు ఇచ్చి ఇది దాని అని చూపించేవాడు ఒక అతిథి వేద మార్గంలో పోవాలన్నా ఆ లౌకిక ప్రపంచంలో బతికే కావాలన్నా అని చెప్పేవాళ్ళు గురువు దాంట్లో కూడా ఎన్నో తేడాలు ఉన్నాయి అవును బోధ గురువులు బాధ గురువులు రకరకాలు ఉన్నారు దీక్ష గురువులు ఉన్నారు లౌకిక విద్యలు చెప్పేవాడిని మీరు పంతులు అది ఇది అంటారు ఆధ్యాత్మిక మాత్రమే గురువు గురువు గారు అన్నాడు మంచి విషయాలు తెలియజేశారు మరిన్ని విషయాలు మరొక వీడియోలో మాట్లాడుకుందాం ధన్యవాదాలు గురుదేవుని కటాక్షం తల్లి జై శ్రీమన్నారాయణ జై శ్రీ నమస్తాభండి తవ్వుతూనే శివలింగ దాన్ని అట్లా కప్పేసేయండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి